నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు విడస్తున్న ఈ బండి సంత్రో జింగ్ G L S two thousand twelve February March manufacturing, May registration, reading guarantee లేదు. లక్ష యాభై చిల్లర ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండే, ఎందుకంటే ఇంత పాత బండి గ్యారంటీ లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ మారింది, ఎల్పిజి కమ్ పెట్రోల్ ఇది. ఎల్పిజి వాళ్ళు వాడలేరు, ఓన్లీ పెట్రోల్ మీదనే బండి నడిచింది. బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది, ఇన్సూరెన్స్ అయిపోయింది, బానెట్ రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది. ఇది బండిలో ఉన్న మైనస్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది, వెనకాల మాన్యువల్ ఉంటుంది. రెడ్ కలర్ బండి, టూ థౌజండ్ ట్వెల్వ్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ మే వరకు దీని లైఫ్ ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. లోకల్ మనకు తెలిసిన మిత్రుందే జగిత్యాల్, తీసుకొచ్చి మన దగ్గర పెట్టిపోయిండు. ఒకసారి వచ్చి బండి చూసుకోరి, నచ్చితే ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం సార్. డీల్ అయితే పదివేలు కమిషన్ తీసుకుంటాం. మీ దగ్గర పది, ఆయన దగ్గర పది, ఇద్దరు పొత్తుల పది కాదు. దా. ఇట్లా ఇగో దీనికి వైపర్ కొట్టేది ఈడ ఒక చిన్న అది ఉంటుంది సార్, పంపుది. ఆ క్లిప్ ఏదైతే రెండు హోల్స్ ఉండేది అది లేదు. ఈ వైపర్ది మోటార్కి సంబంధించిన పైపులు కూడా ఊసిపోయి ఉన్నాయి. బానట్ కంపెనీది కాదు, రీప్లేస్ అయింది. ఇంజన్ ఫ్రంట్ పొజిషన్ అంతా ఇంజన్ అయితే ఒకసారి ఓపెన్ చేసిర్రు, మంచిగా నీట్గా ఉంది. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. బానట్ అయితే కంపెనీది కాదు సార్, బానట్ రీప్లేస్ అయింది. ఎల్పిజి కిట్ ఉంది కానీ కస్టమర్ వాడలేడు, చూసుకోవచ్చు. వేసే బానట్ వేసి మొత్తం వేసి. టైర్లు ముంగటి రెండు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ కంపెనీ. వెనకాల ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి. మారుతి సారీ హ్యుందాయ్ శాంట్రో జింగ్, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తుంది, పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందల నలభై ఆరు తిరిగింది. చాబీ స్టార్టు, దీనికి నార్మల్ ఏసీ వస్తుంది. లోపల duplicate Pioneer company music system ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. సీట్ కవర్లు నీట్గా ఉన్నాయి, కొత్తగా వేసినట్టున్నారు. అగ్గో సగ్గో అవి ఏదో కాస్ట్లీ కాదు, నాకు తెలిసి పదిహేను వందలు రెండు వేలు ఉంటాయి సీట్ కవర్లు ఇవి. వెనకాల మాన్యువల్ విండోస్ ఉన్నాయి సార్. వెనక డిక్కీలో ఒకటి చాబీ తీసుకో. ఎల్పిజి కంపెనీది సార్ ఇది, కాకపోతే పని చేస్తుందో లేదో తెలియదు, వాళ్ళైతే వాడలేరంట. Dickey door original, dickey glass original. Stepney tyre మంచిగానే ఉంది సార్, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఎల్పిజి సిలిండర్. డిక్కీ లోపల అయితే ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. ఏం కాదు, పంక్చర్ కావాలని టైర్ అన్నప్పుడు వేసేయి. ఇటు అన్ని గీతలు ఉన్నాయి సార్ బండికి. డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకు మంచిగా ఉంటుంది సార్. దీనికి ఇంకా రెండు సంవత్సరాల లైఫ్ ఉంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. కస్టమర్ ధర ఒక లక్ష ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పన్నెండు మూడో నెలల తయారైంది, నాలుగో నెలల రిజిస్ట్రేషన్, ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు ఐదో నెలల వరకు లైఫ్ ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. కస్టమర్ ధర లక్ష ఎనభై వేలు చెప్తుండు, ఇన్సూరెన్స్ లేదు, రీడింగ్ గ్యారంటీ కాదు. బానట్ మారింది, ఫ్రంట్ గ్లాస్ మారింది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే పదివేలు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.